హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు ఈ అవకాశం నాకు వచ్చింది, ఎందుకంటే మా మిస్సెస్ లేదు కదా, ఆమె అమెరికాలో ఉంది. అందుకే నేను చెప్పాను. లాస్ట్ వీడియో చూశారు మీరు, దానికి ఇది కనెక్టింగ్ వీడియో. ఇది దీంట్లో ఎయిర్పోర్ట్లో పిల్లలు జాగ్రత్తలు నాకు చెప్పటం, నేను పిల్లలకి జాగ్రత్తలు చెప్పటం, మాతో మా పిల్లలతో పాటుగా మా వియ్యంకులు అంటే అర్చన వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు నాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి. సో వాళ్ళంతా కలిసి కాసేపు కూర్చు మాట్లాడి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పిన తర్వాత ఇక నేను బయలుదేరి వెళ్ళాలి. అప్పటికే లేట్ అయిపోయింది, ఎందుకంటే యాక్చువల్గా నైన్ థర్టీకి నాకు ఫ్లైట్, ఇంట్లోనే సిక్స్ థర్టీ తర్వాత బయలుదేరాం. అంటే ఏంటంటే సిక్స్ థర్టీ తర్వాతనే బాగుంది బయలుదేరడానికి అని చెప్పినందుకు సిక్స్ థర్టీ తర్వాత బయలుదేరినాం. మినిమంగా త్రీ అవర్స్ ఉండాలి ఇంటర్నేషనల్ జర్నీకి. త్రీ అవర్స్ ముందే ఉంటే బ్యాగేజ్ చెకింగ్ కానీ సెక్యూరిటీ చెకింగ్ దగ్గర చాలా టైం అవుతుంది, ఇమిగ్రేషన్ దగ్గర టైం అవుతుంది కాబట్టి త్రీ అవర్స్ ముందే ఉండాలన్నారు. కానీ హరీబరీ హరీబరీ సిక్స్ థర్టీ తర్వాత బయలుదేరి వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది ఎయిర్పోర్ట్లో. సో అక్కడ సెవెన్ ఫిఫ్టీన్కి లోపలికి వాళ్ళకి ఆ టికెట్స్ తర్వాత వీసా అంతా చూపించేసేసి లోపలికి హడావిడిగా అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా చెక్ బ్యాగ్ చెక్ ఇన్ తర్వాత ముఖ్యంగా నాకు టెన్షన్ కూడా ఉండింది అన్నట్టు, ఎందుకంటే పిల్లల బ్యాగ్స్ అయితే ఇంట్లో వెయింగ్ మిషన్తో చెక్ చేసిండ్రు ఇంట్లో, అయినా కూడా మళ్ళీ ఎయిర్పోర్ట్లో వాళ్ళు చెక్ చేసినప్పుడు ఎంత వెయిట్స్ వస్తాయో ఏంటనే విషయం అక్కడ పోతేనే తెలుస్తుంది. సో అందుకే అది కూడా ఒకటి ఛాలెంజింగ్గా ఉండింది అన్నట్టు అది. ఎందుకంటే రెండు బ్యాగ్స్ ఉన్నాయి, ఒకటి క్యాబిన్ బ్యాగ్ ఉంది, బ్యాక్ ప్యాక్ ఉంది, ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాం కాబట్టి ఏమైనా ఆబ్జెక్షన్ చేస్తారో ఏమో, వెయిట్స్ ఎక్కువ ఉన్నాయో ఏమో అనే టెన్షన్ ఒకటి ఉండింది. మొత్తానికైతే బ్యాగేజ్ చెక్ ఇన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గర, ఇమిగ్రేషన్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఈసారి నేను ఖతార్ ఎయిర్వేస్లో టికెట్స్ బుక్ చేసుకున్నాను. ఇదేంటంటే ఫస్ట్ దోహాకి వెళ్ళి అక్కడ టూ అవర్స్ లే ఓవర్, అక్కడి నుంచి డాలస్కి వెళ్తుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను యాక్చువల్గా మిస్సెస్తో పాటే వెళ్ళాలి, కానీ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వెళ్ళటం వీలు కాలేదు. అయినా కూడా ఇంకా సిరి ఏంటంటే ఖచ్చితంగా నాన్న నీవు ఉండాల్సిందే, నా డెలివరీ టైంలో అమ్మ నాన్న ఇద్దరు నా దగ్గర ఉండాలి అని అన్నందుకు నేను సెలవు పెట్టుకుని వన్ మంత్ ముందే వెళ్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లలు అడిగితే తల్లిదండ్రులు అయితే వెంటనే కరిగిపోతాం. సరే అదేంటంటే అడిగింది అమ్మాయితో వచ్చేసింది ముందే, కానీ నాన్న నువ్వు మాత్రం డెలివరీ టైంకి నా దగ్గర ఉండాలి అని అంది కాబట్టి ఇక నేను వేరే ఆలోచించకుండా లీవ్ పెట్టేసేసి వెళ్తున్నా.
హలో, ఫార్టీ ఇయర్స్ తర్వాత, సారీ సారీ అట్లా అయిపోయింది.
ఫార్టీ ఇయర్సా?
దీని ఒక రోజుకి ఒక యుగంలాగా గడిచిపోయింది కదా.
మా డాడీ రాబోతున్నారు అండ్ అమ్మాయి సో ఎక్సైటెడ్.
ఎస్,
నేను కూడా ఎక్సైటెడ్గానే ఉన్నా. ఆ, ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం.
సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము ఆయన రిసీవ్ చేసుకోవడానికి. సో ఆయన ఫీలింగ్స్,
రోజైతే మంచి ఈ టైం వరకు నిద్రపోతారు వీళ్ళు. ఇవాళ మా నాన్న వస్తున్నా అని చెప్పి లేచి ఫటాఫటా ఫటా స్నానం చేసి రెడీ అయింది మా మమ్మీ.
నిద్ర కూడా పట్టలేదు తెలుసా రాత్రి. సో అది అనమాట.
So let's go.
ఇప్పుడు Yeah
Ready.
She's ready.
So అమ్మ కూడా రెడీ అయిపోయింది. నేను, అమ్మ ఇంకా మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళి నాన్నని పికప్ చేసుకొని వస్తాము. ప్రెజెంట్ ఇప్పుడు మేము ఇర్వింగ్లోనే ఉన్నాం కాబట్టి డాలస్ ఎయిర్పోర్ట్ మాకు దగ్గర. అదే మేము కొత్తింటికి వెళ్ళిపోతే వన్ అవర్ పడుతుంది జర్నీకి. సో ఇప్పుడైతే డాడీ అక్కడ నుంచి ఫోన్ చేయగానే స్టార్ట్ అయినాం అనుకోండి, డాడీ బయటకు వచ్చేలోపు మనం వెళ్ళిపోతాం. అట్లాంటి అడ్వాంటేజ్ ఉంది ఇప్పుడు. సో కొన్ని డ్రాబ్యాక్స్ ఉంటాయి, కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి ఇట్లా. <laughs> So let's go.
So మేము టెర్మినల్ డి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మేము కార్ పార్క్ చేసుకున్నాం అనమాట. Because మేము వెయిట్ చేయాల్సింది చాలా టైం పడుతుంది కాబట్టి. అండ్ ఆల్సో నాన్నని తీసుకొని రావాలంటే మేము అందరం లోపలికి వెళ్ళాలి, లగేజ్ ఉంటుంది కాబట్టి. అండ్ ఆల్సో రిసీవింగ్కి అందరం వెళ్తేనే బాగుంటుంది కదా అని చెప్పి పునీత్ కార్ పార్కింగ్ గరాజ్లో ఆపేసి లోపలికి తీసుకొచ్చాడనమాట. సో ఇంటర్నేషనల్ అరైవల్స్ అన్నీ కూడా ప్రతిసారి టెర్మినల్ డి దగ్గరికే వస్తాయి.
యాక్చువల్గా విండ్ ఎక్కువ ఉండింది ఆ రోజు, మస్తు వణుకొచ్చేసింది నాకైతే. స్వెటర్ కూడా వేసుకొచ్చుకోలేదు, అంటే అట్లా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పొద్దున్నే కదా హడావిడి హడావిడిగా బయలుదేరి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఊహూ అని వణుకొచ్చి వణుకొచ్చేసింది. సో ఇక్కడ ఉండే వాళ్ళకైతే అలవాటు, సో మనలాంటి వాళ్ళకైతే అబ్బో అలవాటు లేదబ్బా. ఇక్కడ అసలు ఎప్పుడు వెదర్ మారుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. సరే ఈయన వచ్చేస్తున్నారు, సూపర్ ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. మేము వచ్చి కూడా దాదాపుగా ఫార్టీ మినిట్స్ అయ్యింది, వెయిట్ చేస్తూ చేస్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు వచ్చినారు. ఈయనకి ఎందుకు లేట్ అయింది ఏంటి అనేది వెళ్తూ వెళ్తూ కనుక్కుందాం.
Finally the wait is over. So nine months తర్వాత, nine months actually yeah last year జూన్లో వెళ్ళిపోయారు అమ్మ వాళ్ళు. సో మళ్ళీ ఇప్పుడే అనమాట వాళ్ళు వచ్చేది. వాళ్ళు వెళ్ళిన వెంటనే నేను కన్సీవ్ అయినా. సో మళ్ళీ నా నైన్త్ మంత్ అయిపోయే టైంకి మా నాన్న వచ్చారు. సో నేను అనుకున్నా అనమాట ప్రెగ్నెన్సీలో మా డాడీ నన్ను చూడాలి అని చెప్పి, అంటే అది నా కోరిక ఉండింది. ఎప్పుడు చూసినా ఓకేనే, కానీ ఎందుకో నాకు ఆ ఫీలింగ్ ఎక్కువగా ఉండే అనమాట. అంటే మా అమ్మ చూసింది, కానీ నాకు నాన్న కూడా చూడాలి అని చెప్పి అనిపించింది. నేను కూడా మా నాన్నతో ఎప్పుడు అంటూ ఉండే, అంటే ఈ జర్నీలో మొత్తం నువ్వు చూడాలి చూడాలి నన్ను ప్రెగ్నెన్సీలో అని చెప్పి. అండ్ నా సీమంతం కూడా మా డాడీ మిస్ అయ్యారు, నేను ఫుల్ ఎమోషనల్ అయినప్పుడు. అండ్ ఇప్పుడు డెలివరీ అయిపోతుందేమో అని చెప్పి అనుకున్నా, కానీ లేదు, అవ్వలేదు. మా డాడీ వచ్చినారనమాట. సో ఫైనల్లీ ఆల్ హ్యాపీ, మంచిగా అందరము ఉన్నాము.
అంటే తక్కువ కూర్చున్నాడు శ్రీకాంత్, చాలా ఇష్టం ఉంటుంది. ఇదంతా ఇసుకునే ఉంది.
వెయిటా? సూపర్. అసలు ఇక్కడికి వస్తేనే వెయిట్ పెరుగుతుంది ఎందుకో.
గుర్తుపట్టలే ఫస్ట్ నేను.
మా వారు చాలా మారిపోయిన గుర్తుపట్టలేదు అంటున్నారు చూడండి, ఎంత అన్యాయము. నలభై రోజులకి
పొద్దున ఫార్టీ ఇయర్స్ అని చెప్తుంది, ఫార్టీ డేస్ అనకుండా.
అంటే మళ్ళీ కవరింగ్ ఇచ్చుకునేసా ఎట్లా?
అచ్చా, ఫార్టీ ఇయర్స్ అవుతుంది చూడక అంటుంది.
మళ్ళీ కవరింగ్ ఏమి ఇచ్చుకునేసా? క్షణానికి ఒక యుగంలాగా గడిచింది నలభై రోజులు అని చెప్పిన.
నిజమా?
మారిపోయానంట.
మొత్తం మారిపోయినా.
మారిపోయిందా మరి? ఎట్లా ఇప్పుడు బేబీకి బర్త్ ఇస్తుంది, మారదా మరి?
ఎంత స్లిమ్గా ఉండే ఇది, చాలా స్లిమ్ ఉండే. ఆ రోజు వచ్చినప్పుడు, ఫస్ట్ వచ్చినప్పుడు
అక్కడికి నేను నేను నైన్ కేజీస్ పెరిగినా
కాదు,
నైన్ మంత్స్ తర్వాత చూస్తున్నా బిడ్డ నిన్ను.
మొత్తం ప్రెగ్నెన్సీ. నైనా ten
ten months ten months
nine ten months అయిందా?
టెన్ జూన్లో పోయినా, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్,
టెన్, ఆహా జూన్ కాదు, ప్రెగ్నెంట్ అయిన తర్వాత.
నైన్ కంప్లీట్. నిన్న మొన్నటితోనే కరెక్ట్ ఫార్టీ వీక్స్ కంప్లీట్.
నిండా వస్తున్నదిలే.
ఏమంటుంది ఈమె? ఏమరా అమ్ములు ఇంకా రావా బయటికి?
తాత రావాలి, తాత వచ్చినాకనే నేను బయటికి వస్తా అంటుంది.
రిలాక్స్ అయితే
రిలాక్స్ అవుతున్నది.
ఈరోజు త్రీ మంత్స్ కిడ్, చిన్న బాబు ఈరోజు ఫ్లైట్లో నా పక్క సీట్లోనే ఏం ఏడుస్తాడే వాడు.
వెచ్చగా. అయ్యో
అది అమ్మ ఫోన్ చేసినప్పుడు ఏడుస్తుండేవాడు.
గట్టిగా అరుస్తున్నాడు.
ఈ అమెరికా అమెరికా వాళ్ళు
మనోళ్ళ
సిరి బేబీ గుర్తొచ్చిందా?
బొమ్మలంటే బొమ్మలు.
సిరి పుట్టబోయే బేబీ గుర్తొచ్చిందా?
అదే సిరి గుర్తుకొచ్చింది అన్నట్టు ఇట్లా వాడు వేసుకున్నాడు అని.
ఒక బ్యాగ్ మిస్. ఎందుకంటే ఎప్పుడు మీరు వచ్చినప్పుడంతా ఇదే అవుతుంది, ఏదో
అదే కదా.
ఏ ఇదంతా ఒక్కొక్క దాంట్లో twenty six point five, twenty five point five అట్లా అయినందుకు.
ఒకటి. మళ్ళీ అన్నీ తీసి ఇదో ఈ కవర్లో పెట్టుకోవాల్సి వచ్చింది.
పైకి వెళ్ళిపోయింది, పడుకున్నారా?
మా వారు ఫుడ్ ఐటమ్స్ దీంట్లో పెట్టేసుకున్నారా?
వచ్చింది నాన్న.
మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్కి వస్తుందా?
Next flight.
So ఇక్కడ బ్యాగ్ మిస్ అయింది అని చెప్పి అమ్మ అనింది కదా. యాక్చువల్లీ ఏమైందంటే మా నాన్న టూ బ్యాగ్స్ తెచ్చారు. క్యాబిన్ బ్యాగ్ ఒకటి, చెక్ ఇన్ బ్యాగ్స్ రెండు. సో దాంట్లో ఒక చెక్ ఇన్ బ్యాగ్ మిస్ అయిందనమాట. సో వాళ్ళని అడిగితే ఎంతసేపటికి వెయిట్ చేస్తుంటే బ్యాగ్ రావట్లేదంట. వాళ్ళని అడిగితే ఏమన్నారు, సార్ మీతో పాటు ఇంకా చాలామందివి కూడా మిస్ అయినాయి, సో మేము నెక్స్ట్ ఫ్లైట్లో తెప్పించుకుంటున్నాము, మీరు వరీ అవ్వద్దు, ట్రాకింగ్ నెంబర్ ఇస్తాము, మీరు ట్రాక్ చేయొచ్చు అని చెప్పి ఒక నెంబర్ కూడా ఇచ్చినారన్నమాట. సో దాని త్రూ మేము ట్రాక్ చేసి సిక్స్ థర్టీకి రమ్మని చెప్పారు. సో సిక్స్ థర్టీకి వెళ్తే బ్యాగ్ అయితే ఫైనల్గా వచ్చింది.
ఇమిగ్రేషన్ దగ్గర కొంతమంది వాళ్ళు పాపం ఫస్ట్ టైం వస్తున్నారో ఏమో, కన్ఫ్యూజన్ అవుతుంది, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళు ఏదో అడుగుతున్నారు ఏదో అర్థమవుతలేదు, పెద్ద పెద్ద మనుషులు వాళ్ళు.
ఏమని? అరే
నా దగ్గరకు వచ్చేసరికి చాలా తొందరగా, అంటే విత్ ఇన్ వన్ మినిట్లోనే అయిపోయింది. తీసుకుంది ఆ పాస్పోర్ట్ తీసుకుంది అంతే.
లేడీయా?
లేడీ ఆ రెండు క్వశ్చన్లు అడిగింది పంపిస్తున్నాను.
మమ్మల్ని ఆ క్వశ్చన్స్ కూడా అడగలే. అంటే ఎన్ని ఎన్ని రోజులు ఉంటారు మీరు అని అడిగింది అడిగిండు ఆయన. త్రీ అండ్ హాఫ్ మంత్స్ అని చెప్పిన అంతే. నేను అన్నయ్య వాళ్ళేమో ఫైవ్ మంత్స్ అని చెప్పినారు.
ఓకే ఓకే. క్లియరెన్స్కి వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ దిగటం, దిగిన తర్వాత వీల్ చైర్ అన్నసరికి ఏమైందంటే ఒక్కొక్కళ్ళు ఆరు మంది ఏడు మంది తీసుకొస్తున్నారు. ఒక్కళ్ళే ఆరు మందిని తీసుకొస్తున్నారు. అంటే ఇద్దరిని తీసుకొస్తాడు, పెట్టేస్తాడు, మళ్ళీ పోతాడు.
అది అట్లా లేట్ అయిందా?
లేరేమో మెంబర్స్,
ఓకే.
రిక్వైర్మెంట్ ఎక్కువన్నట్టుంది.
అట్లా వీడు వచ్చి మరి మళ్ళీ వచ్చి లిఫ్ట్లో ఎక్కిస్తాడు ఒకరిని, మళ్ళీ మళ్ళీ పోతాడు, ఇంకొకరిని తీసుకొని వస్తాడు, ఇంకొకరిని తీసుకొని వస్తాడు. అట్లా అంతా లేట్ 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 జరిగింది. Congratulations Puneeth, own house.
నాకు చెప్పవా? నాకు చెప్పవా?
ఏమన్నా కంగ్రాచులేషన్స్.
నాకు చెప్తలేవు.
ఏమైంది, నడుములు పట్టుకపోయినాయా, నొప్పులు అవుతున్నాయా?
ఇది కాలు గుంజుతుంది కొంచెం.
అయ్యో, కూర్చొని కూర్చొని కూడా వాకింగ్ చేయలే ఫ్లైట్లో?
ఎక్కడ నా పక్కలో ఒక ఆమె కూర్చుంది, ఆ పెద్ద మనిషి.
అయ్యో,
ఆ పెద్ద మనిషిని ప్రతిసారి డిస్టర్బ్ చేయాల్సి వస్తుంది. అక్కడికి త్రీ టైమ్స్ డిస్టర్బ్ చేసినాను నేను. ఒకసారి ఏం డిస్టర్బ్ చేస్తాను
సరే రెస్ట్ తీసుకోండి ఈరోజంతా. చాలా రోజుల తర్వాత మళ్ళీ అమెరికా ఇంట్లో.
ప్రతిసారి. ఈరోజు నిద్ర ఏం రాదు అనుకుంటా నాకైతే, నిద్ర ఏం రాదు.
గలీజైనా మంచి అయినా చేంజ్ అయినా అంటే
ఏయ్ గలీజైంది పిచ్చిదానా,
ఎవరు చేంజ్ కాలే, ముందుగా స్లిమ్ నేను చెప్పలే.
బంప బంపుతో చూడలే కదా నిన్ను ఎప్పుడు నానా.
అదేలే.
అప్పుడేమో స్లిమ్గా ఉన్నావు, ఇప్పుడేమో బొద్దు బొద్దుగా అయినావు అట్లా.
సో ఫైనల్గా మా వారిని ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొని వచ్చేసాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.